నాన్న నాన్న అని పట్టుకున్నావు కదా వెళ్ళు. కెప్టెన్ కాలేకపోయినందుకు తనూజ మళ్ళీ రాగం తీసింది. దీంతో రీతు ఓదారుస్తూ కూర్చుంది. కానీ మాధురి మాత్రం తనూజని దులిపేసింది. నమ్ము వెళ్ళు, అందరినీ పట్టుకొని ఏడవనివ్వవే కాసేపు, అది చేసుకున్న దానికి ఏడిస్తేనే బాగుంటుంది, ఎంత దారుణంరా, నాన్న నాన్న అని వెళ్ళి పట్టుకో అమ్మ నాన్నకి ఇంకొంచెం అంటూ మాధురి ఫైర్ అయింది. మరోవైపు తనకి సపోర్ట్ చేయకుండా మధ్యలో నిల్చున్నారేంటి అంటూ భరణిపై దివ్య ఫైర్ అయింది. అయినా ఇమాన్యుల్కి సుమన్ గారికి ఏంట్రా అంత గ్రజ్ తనూజ మీద అని రీతుని అడిగింది మాధురి. వాళ్ళు భరణి గారి సపోర్టర్స్ అని రీతు అనగానే ఇది భరణి హ్యాటరా, దీనికి ఉండాలి బుద్ధి అని మాధురి అంది. అవ్వట్లేదురా, డే వన్ నుంచి కష్టపడుతున్నా, లాస్ట్ వరకు వచ్చి వెళ్ళిపోతున్నారా అంటూ తనుజ ఏడ్చింది. భరణి చేతుల మీదుగా కెప్టెన్ ఫోటో, ఇక కెప్టెన్ బ్యాండ్ని ఇమ్ము చేతుల మీదుగా పెట్టించుకుంది దివ్య. ఇది చూసి ఇప్పుడైనా నమ్ముతావా, నాకేం నేనే ఆడుతున్నా, సపోర్ట్ అని చెప్పి వచ్చినప్పుడు వస్తున్నారంతే, మాటలకి వస్తున్నారు అంతే అంటూ తనుజ ఏడ్చింది. ఇక కెప్టెన్ వాల్ మీద ఫోటో మాత్రం భరణిని అంటించమని చెప్పింది దివ్య. నువ్వు కెప్టెన్ అవ్వాలని గట్టిగా కోరుకున్నా అంటూ దివ్యకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు సాయి. అవును, అందరికీ గట్టిగా కోరుకుంటాడు, డబుల్ స్టాండ్ అవార్డు ఇవ్వచ్చు అంటూ సాయి మీద డైలాగులు వేసింది తనుజ. ఇక కెప్టెన్సీ టాస్క్ గురించి తరువాత రీతు, మాధురి, తనుజ మాట్లాడుకున్నారు. పెద్ద కూతురు తనుజ ఫ్యామిలీ నుంచి బయటకొచ్చే వరకు ఫ్రెండ్స్ సపోర్ట్ వచ్చింది. చిన్న కూతురికి దివ్య ఫ్యామిలీ మెంబర్స్ అన్నయ్య, అక్క, తమ్ముడు, బాబాయ్ అందరూ సపోర్ట్ చేశారు అంటూ రీతు సెటైర్లు వేసింది. నాకు ఎవ్వరూ లేరు, నన్ను ఎవరితోనూ కలపొద్దు అంటూ తనుజ దండం పెట్టింది.